నారే తక్బీర్! నారే తక్బీర్! జై జగన్! జై జగన్! జై జగన్! జై జగన్! జోహార్ వైఎస్ఆర్! జోహార్ వైఎస్ఆర్! జోహార్ వైఎస్ఆర్!
అస్సలం అలైకుం, అందరికీ నమస్కారము. ఇప్పుడు మా పెద్దోళ్ళంతా వక్ఫ్ బోర్డ్ గురించి, బిల్ గురించి మాట్లాడినారు. ముందు నుంచి ఏపీలో ఉండే ముస్లిమ్స్కి అందరికీ తెలుసు చంద్రబాబు నాయుడు గారు మాకు ద్రోహం చేస్తారని. ఇప్పుడైనా సిగ్గు తెచ్చుకోవాలా. టీడీపీ ప్రభుత్వంలో ఉండే మైనార్టీస్ అంతా మేము రిజైన్ చేస్తామని చెప్పింటే యాడికి పోతారు చంద్రబాబు నాయుడు గారు? సపోర్ట్ ఇవ్వకుండా ఉండండి కదా. ఈ చంద్రబాబు నాయుడు గారికి వచ్చే ఎలక్షన్స్ మున్సిపాలిటీలో ఏపీలో ఉండే ప్రతి ముస్లిమ్స్ ఓటు ద్వారా మీకు బుద్ధి చెప్తారు. కాసుకొని ఉండండి చంద్రబాబు నాయుడు గారు. ఒక తూరి ముందే మీరు ఏడ్చినారు. మరో మున్సిపాలిటీ ఎలక్షన్లో 95% మా వైఎస్ఆర్ సీట్లు వస్తాయి. చైర్మన్లు కానివ్వండి, మేయర్లు కానివ్వండి, అప్పుడు ఇంకో తూరి ఏడుస్తారు. ఎందుకంటే ఈ రంజాన్ నెలలో ప్రతి ముస్లిము పండగ చేసుకున్న తర్వాత మీరు బాధ పెట్టారు. ప్రతి ఒక్కరికి బాధ కలిగింది. ఈ ఉసురు తగులుతుంది. చంద్రబాబు నాయుడు, మళ్ళీ మీరు ఏడ్చేది ఖాయం. 2029లో why not 175 అన్నారే జగన్మోహన్ రెడ్డి అనే మాట కూడా అది ఆ రోజు విన్ అవుతారు.